హలో ఫ్రెండ్స్, మళ్ళీ పార్ట్ 2తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది వచ్చి పండగ రోజే సాయంకాలం అన్నమాట. ఇంకా మా కజిన్ పిలిస్తే వెళ్ళినాము. ఏంటంటే విశేషము, మాకు మా ముగ్గురికి అయితే చీరలు అయితే పెట్టేసింది. ఇంకా చీరలు పెడతామంటే ఇంక మన కళ్ళల్లో హ్యాపీనెస్ చూడండి. ఏమో కానీ ఈ సంక్రాంతి పండక్కి చీరలు అనమాట. మా అమ్మ ఒక 2 చీరలు, మా అన్న ఒక చీర, ఈ అక్క ఒక చీర పెట్టింది. ఇది మీకు అందరికీ సంక్రాంతి పండగేమో కానీ నాకు మాత్రం చీరల పండగలా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా సంక్రాంతి పండగ సంవత్సరానికి ఒకసారి కాకపోయినా సంవత్సరానికి ఒక 2 సార్లు వస్తే భలే బాగుంటుంది కదా. చీరలన్నీ బాగా కలెక్ట్ చేసుకోవచ్చు. అందుకే వాళ్ళ పాపని వీడియో తీయమ్మా, నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను గుర్తుగా అని చెప్పానన్నమాట. నా పిల్లకి పూలు అవసరమా, నా పిల్లకంటే కూడా పూలే పెద్దగా ఉంది కదా. ఇంకా పసుపు కుంకుమ తీసుకున్న తర్వాత పూలు కూడా మనం స్వీకరించాల్సిందే కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా అక్కోళ్ళ ఇంటికైతే వచ్చేసాను. నేను అమ్మోళ్ళ ఇంటికి వస్తే ఒక ఇల్లు పూజారి కాదనమాట, ఒక 4-5 ఇండ్ల పూజారిని నేనైతే. ఇంకా అన్ని ఇండ్లు తిరగాల్సిందే, అన్ని ఇండ్లు తినాల్సిందే. ఇక్కడ చూసారా, నా కళ్ళు మొత్తము చీర మీదకే పోయింది. చాలా బాగుందప్పు అని చెప్తా ఉన్నాను శారీ అయితే. ఈడ మా అక్క చూసారా చేసిన వంటలు మొత్తం ఎంత బాగా పేర్చేసిందో ఇక్కడ. ఇంక నాకైతే నవ్వు వస్తా ఉంది. ఎడం చేత్తో తీసుకోవడము, కుడి చేత్తో వేయడము, ఇదే సరిపోయింది. ఈజీగా కూర్చొని దగ్గర పెట్టేయచ్చు కదా అందరికీ భోజనాలు అయితే. బాడీని కష్టపెట్టకుండా చేత్తోనే చాలా ఈజీగా వేసేస్తుంది కదా. ఇంకా వంటలు ఏం చేసిందో అనేసి చూస్తా ఉన్నాను అనమాట. నేను మొత్తం చెక్ చేస్తా ఉన్నాను మా ఇంట్లో వీరింట్లో ఏం డిఫరెన్స్ ఉన్నాయో అనేసి. ఇంక ఇవన్నీ కాదండి, నా ఫేవరెట్ ఒకటే ఒకటి అనమాట. అది మాకు ఇచ్చేస్తా ఉంది తీసుకోవే అనేసి. దీని పేరు వచ్చి చీగడ్లు అంటారు. ఇంకా తింటాను అనమాట. ఏం భయపడకండి నా మొహాన్ని చూసి. ఇంతకుముందు నేను విత్ మేకప్లో ఉన్నాను, ఇప్పుడు వితౌట్ మేకప్లో ఉన్నాను కాబట్టి ఎవరు చూసి నవ్వుకోవద్దు, భయపడకండి. అందరికీ హ్యాపీ Kanuma. ఇది వచ్చి Kanuma రోజు. ఇంకా నైటే మా అక్క వాళ్ళు వచ్చి ఇక్కడ ముగ్గేసి పోయారనమాట. రంగులంతా నేను టైర్డ్ అయిపోయాను అనేసి పడుకొనేసినాను. ఇంకా పొద్దున చూసాను అనమాట ఏ విధంగా వేసారనేసి. ఇంకా ఒక ఐడియా వచ్చి పరిగెత్తుకుంటూ మా అక్క ఇంటికి పోయాను అనమాట. ఎందుకంటే ఇంకా మా అక్కోళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఎట్లా వేసుకున్నారో ముగ్గు మనం చెక్ చేయాలి కదా, అందుకనేసి రెండింట్లో చూసాను అనమాట. రెండు చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మా ఇంటికైతే వచ్చేసాము, మా ఊరికి, మా అత్తోళ్ళ ఇంటికి. అక్కడ ఇంకా Kanuma ఇది ఉంది కదా jallikattu, అది చాలా బాగా చేస్తారనేసి వచ్చినామన్నమాట. ఇక్కడ చూస్తే పెద్దోళ్ళు కట్టలు కట్టలు కట్టుకొని వాళ్ళు ఏ జనాలంతా పోతా ఉన్నారు, వస్తా ఉన్నారు, ఇంకో సందుకు పోతా ఉన్నారు, నాకు అర్థం కాదనమాట. చివరికి అడిగితే ఏదో పూజ చేస్తారంట, అలాగే టెంకాయ కొడతారంట, ఏమో గూలెద్దుకి పాలు పోస్తారంట, ఇట్లంతా చేసుకొని ఇంకా మొత్తం స్టార్ట్ చేస్తారనమాట వాళ్ళైతే. ఆ రోజైతే పొద్దున్నేనే ఇట్లా ఆవులకి ఎద్దులకి స్నానాలు చేపించి క్లీన్గా ఇంకా పూజ మొత్తం చేసుకొని ఇట్లా దిష్టి తీపిస్తారనమాట, టెంకాయతో కానీ హారతి నీళ్ళతో కానీ. తర్వాత మొత్తం మేకప్లు వేస్తారు ఇంకా ఆవులకి. ఇంకా చాలా అందంగా కనిపించాలి కదా ఇంకా జల్లికట్టుకి పంపించాలంటే.
తర్వాత చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే రోడ్డు చూపిస్తారు. ఇట్లా పోయించి ఇట్లా పోవాలి, ఇట్లయితే రోడ్డు ఉంటుంది, బస్సులు వస్తాయని పాపం దానికి మొత్తం ట్రైనింగ్ ఇస్తారు. తర్వాతనే వదులుతారన్నమాట. ఇక్కడ చూసారా, ఒక ఎద్దుకి ఎంతమంది మనుషులు, ఎంత పెద్దగా ఉందో కదా తాడైతే. ఈ jallikattuలో అయితే అన్ని ఎద్దులు, ఇంకా ఎక్స్ప్రెస్లు, సూపర్ ఎక్స్ప్రెస్లు, సూపర్ ఫాస్ట్లు, డీలక్స్లు ఇలాంటివే ఉంటాయన్నమాట. ఒక్కటి కూడా పల్లె వెలుగులు నార్మల్ అయితే ఉండవన్నమాట. అంత ఫాస్ట్గా పోతాయి, అలాంటివే వదులుతారు. మామూలుగా అల్లాటప్పవంతా వదలరు కదా. నాకైతే ఈ jallikattu అనేది అస్సలు ఇంట్రెస్టే ఉండదు. ఇంక ఊరికే మీకోసం ఇంకా వీడియో తీయాలి కదా అనేసి వచ్చానన్నమాట. మేము ఎక్కడో సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నాము, చూస్తా ఉన్నాము. ఆ ఇంట్లో అక్కడ కనిపిస్తుంది కదా బ్లూ ఇల్లు, బ్లూ అండ్ వైట్, ఆ ఇంటి పైన ఉన్నామన్నమాట. ఈ ప్రస్తుతం చూడండి, ఒక ఎద్దు ఎంత ఫాస్ట్గా వస్తుందో, అసలు ఎవరిదో చూద్దామంటే కూడా కళ్ళకు కనిపించదు, అంత ఫాస్ట్గా అయితే పోయేస్తా ఉంది అది. తమిళనాడు వాళ్ళు కోర్టుకి ఎక్కి మరీ కూడా ఈ jallikattuని వాళ్ళు సొంతం చేసుకున్నారు కదా, కంపల్సరీ కానే కావాలి, చేయాలి అనేసి. చాలా గ్రేట్ అండి. ఇంకా ఈ పండగ చేస్తే ఏం వస్తుందో కానీ నాకు అర్థం కాదు, కానీ లక్షలు పెట్టి కొంటారు, దానికి మేకప్లు వేస్తారు, వేలు వేలు పెట్టి ఆ కుచ్చులు కడతారు, ఏమో గజ్జెలు కడతారు, చెంబులు కడతారు, ఎన్నెన్ని ఖర్చులో కదా ఒక్కొక్క ఎద్దుకి. ఇంకా టపాసులు కావాలా, ఇంకా ఫ్లవర్స్ కావాలా, ఎన్నెన్ని కావాలండి. ఇవన్నీ ఎందుకు ఖర్చు పెడతారో నాకు తెలియదు. కానీ ఒక అబ్బాయిని అడిగితే, అక్క ఇవన్నీ మా హ్యాపీనెస్ అక్క, మేము ఫుల్గా ఎంజాయ్ చేయాలి కదా అంట. ఎంజాయ్ కోసము ఇలాంటి పనులు కూడా చేస్తారా అనిపించింది నాకైతే. మామూలుగా చూసే వాళ్ళకంటే ఇక్కడ ఎద్దులు వదిలే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కదా, ఇంకా అవసరం అట్లాంటిది. ఇక్కడ చూసారా, ఇంకా టపాసులు పేల్చిన తర్వాతనే ఒక్కొక్క ఎద్దు వదులుతా ఉన్నారు. అది ఏదో చిన్నదన్నమాట, ఇప్పుడే ట్రైనింగ్ ఇస్తాను, ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చి ఇచ్చి పాపం దాన్ని సాగుకొడతా ఉన్నారు పోండి. ఇప్పుడు పొయ్యే ఎద్దు చూడండి, కుచ్చులు చూడండి ఎంత కట్టారో, ఆ కుచ్చులకి ఎంత ఖర్చు అయిపోయి ఉంటుందో. ఇట్లా పోటీ పెట్టినప్పుడు ఆ ఎద్దును కనుక పట్టుకుంటే ఆ పైన ఉన్న కుచ్చులు మొత్తం వాళ్ళకే ఇచ్చేస్తారంట. ఈ ఎద్దు చూడండి, దీనికేమో చెంబులు కట్టారు చుట్టూను, దీనికి కుచ్చులు తక్కువే గాని ఈ చెంబులు అయితే కట్టారన్నమాట. కింద గజ్జెలు కడతారు, ఆ సౌండ్కి అది భయపడి పారిపోతుంది. ఆ విధంగా చేశారన్నమాట దాన్ని. ముందు సంవత్సరం అయితే ఇట్లా కొమ్ములకి ఫుల్గా ఇంకా బెలూన్స్ అయితే కట్టేవాళ్ళు చాలా హైట్గా. ఈ ఇయర్ ఏమో కానీ ఒక ఎద్దుకు కూడా కట్టలేదు. నేను రీజన్ ఏమో అడగలేదు, ఈసారి అడిగి చెప్తాను ఉండండి. ఫుల్గా కలర్స్ కలర్స్గా కట్టేవాళ్ళు. ఇంకా ఎందుకో కానీ ఈ సంవత్సరము ఎవరైనా బ్యాన్ చేశారా లేకపోతే తిట్టారా తెలియదు కానీ ఈ విధంగా అయితే ఉంది. ఒక 2 hours 3 hours అయితే ఆడిపించారు. మేమైతే ఇంక వెళ్ళిపోయినాము ఇంటికి, చాలా బోర్ కొట్టింది మాకైతే. మేమైనా నీటిలో ఉన్నాము కానీ అక్కడ చూడండి పైన దాని మీద ఉన్న ఫ్లోర్లో కూడా ఫుల్గా ఎండలు ఉన్నాయి కదా, ఎండలో నిల్చుకొని మరీ చూస్తా ఉన్నారు. వాళ్ళ హ్యాపీనెస్ ఏమో కానీ ఇక్కడ చూడండి తాడు ఎంత పొడుగ్గా ఉందో, ఓరి నాయనో, అంత పొడుగ్గా దేనికి కడతారో ఏమో కదా. ఇంకా అది ముందుకు వెళ్ళిపోతుందేమో పట్టుకోవడానికేమో. ఇక్కడ చూడండి ఊర్లో ఉన్న పిల్లోళ్ళ గ్యాంగ్ అంతా ఇక్కడే ఉన్నారు, వాళ్ళకి అదేదో ఎంజాయ్మెంట్.
ఈ ఎద్దుకేమంటే పైన విభూతి చల్లుతా ఉన్నారు. అది పోయే స్పీడ్కి మొత్తం గాల్లో ఎగురుతుంది కదా, చాలా బాగుంటుందనేమో కానీ చూసారా, పాపం కొట్టే దెబ్బలకి అది చాలా ఫాస్ట్గా పోతా ఉంది. ఇంకా మట్టి అంటారా ఓ రేంజ్లో అయితే ఎగురుతా ఉంది. ఆల్మోస్ట్ మొత్తం క్లీన్ చేసే పెట్టారనమాట. పైన కలర్ పేపర్స్ కానీ కింద నీళ్లు పోసి క్లీన్గా ఫ్లాట్గా చేసి పెడతారు. ఇది చూడండి ఎంత బాగుందో కదా, కుచ్చులు అయితే చాలా బాగుంది. మా ఊరు వాళ్ళది సగం ఎద్దులుంటే ఇంకా వేరే ఊరు వాళ్ళది కూడా తీసుకొస్తారన్నమాట. ఇంకా ఆ ఖర్చులు మొత్తం వీళ్ళే భరిస్తారు. ఫుడ్ కానీ, ఇంకా దీన్ని పెట్టేయడానికి టెంట్ కానీ, ఇంకా వెహికల్స్ కానీ ఇలాంటివన్నీ వీళ్ళే భరిస్తారు. ఇంకా వేరే ఊర్ల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు మొత్తం చూసుకోవాల్సిందే కదా మనమే. ఇవన్నీ ఓపికగా చూసే వాళ్ళకు కూడా ఒక దండం రా నాయన. ఇంత ఓపిక మనకైతే లేదన్నమాట. నిల్చుకొని ఎంతసేపటి నుంచి చూస్తూ ఉన్నారు. మీకు మేమైతేనా ఇంకా చాలేరా స్వామి అనేసి ఇంటికైతే వెళ్ళిపోయినాము. ఇవన్నీ తీసుకొని ఇంకో 1 అవర్ అయితే ఆడిపించారంట చివర్లో. ఇంతేనండి ఈ వ్లాగు, ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ నేనేమి మీ ఆస్తులేమి రాసివ్వమని అడగడం లేదు కదా, ఒక లైకే కదా, జస్ట్ ఒక లైకేనండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నన్ను ఇట్లా ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thanks for watching. Okay, tata, bye.